ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో గత ఐదు నెలలుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో సుప్రీంకోర్టు వారిపై చేసిన అభియోకాలు పరిశీలించి నేడు బెయిల్ మంజూరు చేసినందున హర్షం వ్యక్తం చేస్తూ నాడు మెదక్ పట్నం రామ్దాస్ చౌరస్తాలో మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ ఆరేళ్ల మల్లికార్జున గౌడ్ బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో బాణాసంచ కాల్చి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎప్పటికైనా ధర్మే గెలుస్తుందని వారిపై చేసిన అభియోగాలు కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగమేనని ఇకపై వారి కార్యాచరణ తెలంగాణ రాజకీయాల్లో ఒక మార్పును తెస్తుందని భావిస్తూ మహిళా నాయకురాలపై చేస్తున్న ఆరోపణలు అపయోగాలు విరమించుకొని సురక్షిత్ భారత్ వైపు వారు అడుగులు వేస్తే బాగుంటుందని హేతో పలికారు సంతోషం తెలంగాణ ఆడపడుచు బతుకమ్మ పండుగలను విషయం చేసి తెలంగాణ సంస్కృతిని ప్రపంచంలో నిలబెట్టినటువంటి గొప్ప నాయకురాలు మన కల్వకున్న కళతక్క గారు మరి అక్రమమైనటువంటి కేసులు పెట్టి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై అక్రమ కేసులు పెట్టి మరి జైలు పంపి దాదాపు నూట అరవై ఐదు రోజులు ఆడబిడ్డను చిత్రహింసలు పెట్టే నీతి జైలుకు పంపడం ఇలా పూర్తిగా యావ సమాజం కూడా అర్థం చేస్తున్నది ఎందుకంటే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది చాలా కేసులు విచారించినప్పుడు అందరూ కూడా మరి సాక్ష్యానం ఈ ఇష్టం వచ్చినటువంటి మరి మోడీ గారి ప్రభుత్వంలో పావుగా మాట్లాడుతూ పనిచేస్తూ మరి ఇలా కవిత జైలు పంపడం జరిగింది ఎంత మంది చేసినా ఎన్ని కేసులు పెట్టినా సిద్ది కేసీఆర్ మీద కావచ్చు ఇక్కడ కవిత మీద కావచ్చు కేవలం స్వార్థ రాజకీయాల కోసం బీఆర్ఎ బిఆర్ఎస్ పార్టీని అంచనాన్ని ఉద్దేశం బిఆర్ఎస్ మనకి జాతీయ పార్టీగా రూపాయలు చెందినప్పుడే కుట్రలకు బీజం పడ్డది కాంగ్రెస్ బీజేపీ సంయుక్తంగా కుట్రలు చేసిన కవిత జరిపట్టింది ఈ ధర్మాసనం సుప్రీంకోర్టు ధర్మాసనం అన్ని రకాల విచారణ చేసి మరి ఆమెను పేరు మీద బయటకు పంపించిన అందరికి కూడా సంతోషం చేస్తూ ఉన్నది ఏది ఏమైనా సరే ఇప్పుడు ఒక పైసా రికవరీ చేయకుండా ఆ కేసు మొత్తం ఫాల్స్ కేసుగా సుప్రీంకోర్టు పరిగణిస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం మరి ఇట్లాంటి అక్రమ కేసులు ఈడీలతోటి సిబిఐ దాడులతోటి తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయలేరు తెలంగాణ ఆడపడుచు కావచ్చు ఇక మిగతా నాయకులను కావచ్చు అదే చిత్త పనిచేస్తాం తెలంగాణ ఏదైతే ప్రతిష్ట ఉన్నదో తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతిని కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి జీవన శైలిని కావచ్చు నిర్మాణం చేస్తూ తెలంగాణ రక్షణ కోసం దండ తెలంగాణ సుభిక్షంగా ఉండడం కోసం బంగారు జరంగా అదే దిశగా కేసీఆర్ గారి నాయకత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాం పోరాడుతూనే ఉంటాం లేదా మా కవితకి రావడం కొండ దండవన్ తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు తెలంగాణ ప్రజానికానికి కూడా గొప్ప ఇస్తున్న వార్త మేము ఈ సందర్భంగా కవితకు స్వాగతం వ్యక్తం చేస్తాను తప్పకుండా ప్రజాక్షేత్రంలో వారు మరొకసారి వారి యొక్క నాయకత్వ పటిమతోటి యావ సమాజాన్ని జాగృతం చేస్తూ సమాజ హితం కోసం తెలంగాణ సమాజ అభివృద్ధి కోసం పనిచేస్తారని తప్పకుండా వారు దృక్త ఉత్సాహంతో వెంటనే ప్రజాక్షేత్రంలోకి వచ్చి మరి యొక్క కుట్రలను ఛేదిచ్చే దిశగా ముందు కూడా వారు నిలబడతారని చెప్పి సందర్భంగా మేము భావిస్తూ మరి మేము ఈరోజు అందరం కూడా ఈరోజు మెదక్ పట్ల రామ్దాస్ చౌరాసా అందు వారి యొక్క బెయిన్ మంజూరు విషయమై దానిక నాయకులు అందరం కూడా కలిసి సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు టమాకాయలు బాణ సంజ కాల్చడం జరిగింది తప్పకుండా పూర్తి విచారణలో కూడా కలిగిన ఆనిమత్యంలాగా కవితక్క ఈ కేసు నుంచి బయటపడతారు ఎక్కడ కూడా ఆధారాలు కేసులు నిలబడే అని చెప్పేసి మరోసారి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో సుప్రీంకోర్టు రుజువు చేసింది తప్పకుండా రేపు విచారణ తర్వాత కూడా కవితక్క పూర్తిగా ఆనిమత్యంలాగా ఈ కేసు బయటపడతా అన్న ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తూ కవితక్కకు అపూర్వమైనటువంటి స్వాగతం తెలంగాణ ప్రజానీకం వెర్గనం చెబుతుంది సందర్భంగా అని చెప్పి తెలియజేస్తూ జై కవితక్క